ఏం చేయాలో చేయాలని అనగాలనా ఏం అనగాల తప్పితే దేవేంద్రుడిని కాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకుని ఈజ్ మాటలు మాట్లాడే కండి అని మా అమ్మకి నేను చెప్పాలనా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను ఇదే చాలా బాధాకరంగా ఉంది ఎందుకని ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఇప్పుడు ఫైర్ బ్రాండ్ ఉండి ఇవాళ తను ఎన్ని నిమిషాలు కంటతో పెట్టిన నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అనేది బోనమ్మా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా మాట్లాడతాడు మాట్లాడున్నాయి రేవంత్ రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్క మాట్లాడేదే ఉండదు ఇష్టపడినప్పుడు అండి అంటే బీజీలు అంత చురుకుని భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇవ్వాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి ఉన్న తల్గేకి హిందీలో ఇక ఇందుకే ఇక ఎందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయొద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తే నేను అప్పుడు ఒకటి పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు ఒకటి పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది ఫిలిపిస్తారు జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా బెంగళూరు గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలి శర్మ వచ్చి తల్లి కూర్చొని తన్ని చేసేరు బీసీ లని దొక్కుతున్నారు బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తగ్గడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెంటి అంట కట్టున్నారు ఈ ఏదో మా నాన్నకి ఆమె శాఖ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నాడు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మకి కానీ హాని చేసిన మాత్రం దానికి పూర్తి బాధ్యత